Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఏదైతే ఇంతకు ముందు ysr_bima అని ఉందో దీన్ని ప్రజెంట్ చంద్రన్న బీమాగా అయితే మార్చారు. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం.
అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.
అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీపీఎల్ కుటుంబాలు అనగా తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాల్లో కుటుంబ పెద్ద లేదా సంపాదించే వ్యక్తి చనిపోతే చంద్రన్న బీమా పథకం ద్వారా వారికి ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం సహజ మరణానికి లక్ష రూపాయలు, ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు, పూర్తి అంగవైకల్యం చెందితే ఐదు లక్షల రూపాయలు, పాక్షికంగా వైకల్యానికి రెండున్నర లక్షల రూపాయలను ప్రభుత్వం చంద్రన్న బీమా పథకం కింద ప్రస్తుతం అయితే అందిస్తుంది. అదేవిధంగా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి దీనికి సంబంధించిన అమౌంట్ అనేది పెంచనున్నారు. సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు మరణించిన లేదా పూర్తి అంగవైకల్యం చెందిన పది లక్షల రూపాయలకు ప్రభుత్వం అయితే పెంచనుంది. ప్రజెంట్ దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. కామెంట్లో కూడా ఫస్ట్ పిన్ అయితే చేస్తాను. ఆ లింక్ని కానీ క్లిక్ చేస్తే మీకు వెబ్సైట్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సెర్చ్ బై ఇయర్ దగ్గర మీకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీకు సంబంధించి ఆధార్ నెంబర్ కానీ, రైస్ కార్డ్ నెంబర్ కానీ, నేమ్ ద్వారా కానీ సెర్చ్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆధార్ నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఆధార్ నెంబర్ దగ్గర ఎవరైతే మీ కుటుంబంలో పెద్దగా ఉంచి బీమా అనేది చేశారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనే విధంగా అయితే ఓపెన్ అవుతాయి. బీమా డీటెయిల్స్ కానీ ఒకసారి చెక్ చేసినట్లయితే పాలసీ డీటెయిల్స్లో ఎవరికైతే బీమా చేశారో వాళ్ళకి సంబంధించిన నేము, ఏజ్, జెండరు, వాళ్ళకి సంబంధించిన అడ్రస్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేవి అయితే ఉంటాయి. నామినీ డీటెయిల్స్లో ఎవరైతే నామినీని ఉంచారో వాళ్ళకి సంబంధించిన నేము, వాళ్ళకి సంబంధించిన రిలేషను క్లియర్గా అయితే ఉంటాయి. అదేవిధంగా క్లెయిమ్ డీటెయిల్స్ కానీ ఒకసారి చెక్ చేసినట్లయితే న్యాచురల్ డెత్కి వన్ ల్యాక్, యాక్సిడెంటల్ డెత్కి ఫైవ్ ల్యాక్స్, అదేవిధంగా ఫుల్ డిజేబిలిటీకి ఫైవ్ ల్యాక్స్ అని మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఉంటుంది. ఈ విధంగా మీకు సంబంధించిన bima_status అనేది క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు సంబంధించి నో డేటా ఫౌండ్ కానీ వచ్చినట్లయితే ఈ ఇయర్ కానీ లేదా నెక్స్ట్ ఇయర్ కానీ దీనికి సంబంధించి ఎన్రోల్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మీకు సంబంధించిన నేమ్ అనేది నమోదైతే చేయించుకోండి. ఒకవేళ దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ ఇయర్ నుంచి అమౌంట్ అనేది న్యాచురల్ డెత్కి ఫైవ్ ల్యాక్స్, యాక్సిడెంటల్ డెత్ కానీ ఫుల్ డిజేబిలిటీ అయినట్లయితే టెన్ ల్యాక్స్ అనేది ఆర్థిక సాయం అయితే చేయనున్నారు. కాబట్టి ఖచ్చితంగా నమోదైతే చేయించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching.